సోషల్ మీడియా ప్లాట్ఫారాలు బిగిన్ చేసినాయి.
హ్మ్.
ఇదిగో నువ్వు ఇది నాశనం చేసావు, ఇది నాశనం, ఇది ఇట్లాగ నాశనం చేశాడు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు పోలవరం మొన్న చంద్రబాబు గారు చెప్పింది రేపు శ్వేతపత్రంలో ఉంటుంది, అంతకుమించి ఏముండదు వాటిట్లలో.
హ్మ్. హ్మ్. ప్రజలు పట్టించుకుంటారా శ్వేతపత్రాలు ఆ లెక్కలివన్నీ?
కానీ కొన్ని రోజులు కాలక్షేపం నడుస్తుంది కదా, ఒక ఐదారు నెలల పాటు ఈ అంశాలు నడవాలి చర్చ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ప్రభుత్వపు ఈ ప్రభుత్వం మీద ప్రెషర్ ఉండకుండా ఉండాలంటే గత ప్రభుత్వం మీద చర్చ కొన్ని రోజులు సాగాలి.
హ్మ్. అవును.
ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు ఏముంటుంది, ఆటోమేటిక్గా ఆ సంక్షేమ పథకాలు ఏం చేస్తున్నావు, పెన్షన్ ఎప్పుడు ఇస్తున్నావు, ఇచ్చేశారు కాబట్టి ఇంక అందులో డౌట్ లేదు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తావు, లేకపోతే ఇంకోటి ఎప్పుడు ఇస్తావు, ఈ మాట వీళ్ళు రైజ్ చేస్తుంటారు.
అవును. హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో కూడా బీఆర్ఎస్ వాళ్ళు అడగట్లేదు, అక్కడ ఆరు నెలలు ఏమన్నా ఆగారు వాళ్ళు, ఏది రుణమాఫీ ఏది అది ఇది అని చెప్పేసి అట్లాగే ఇప్పుడు అడుగుతారు.
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్. అవునవును. అవును.
కాబట్టి అది అడిగేలోపు ఇవి తర్వాత ఆ పథకాలకు సంబంధించి కూడా సిస్టమేటిక్గా తీసుకొస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు కొత్తగా తీసుకొచ్చినటువంటి అంటే పెన్షన్ వచ్చే నెలలో వచ్చేస్తుంది, అంటే జూలైలో, అంటే ఒక్కొక్క నెలకు ఒక్కొక్క ఆఫర్ లాగా అనిపించింది నాకు.
అవును. హ్మ్. హ్మ్.
జూలైలో ఇవ్వబోతున్నటువంటి ఆఫర్ ఏంటంటే పెన్షన్ ఏడు వేల రూపాయలు ప్లస్ తర్వాత నుంచి నాలుగు వేలు, ఇది నెంబర్ వన్.
ఏడు వేలు. హ్మ్. హ్మ్.
ఒక నెల దాని మీద నడుస్తుంది.
హ్మ్.
ఆ తర్వాత నెలకు ప్రిపేర్ చేశారు నూట ఎనభై మూడు అన్న క్యాంటీన్లు ఒకే రోజున, కాబట్టి ఆగస్టులో అన్న క్యాంటీన్లు ఆ నెల దాని మీద నడుస్తుంది.
అవును. ఆగస్ట్‌లో ఒకే రోజున. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక తర్వాత నెలకి ఏంటి అప్పటికి అంటే సెప్టెంబర్ దాకా షెడ్యూల్ వచ్చేసినట్టు సంక్షేమ పథకాలకు సంబంధించి.
హ్మ్. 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 హ్మ్.
బస్సులు అప్పుడే వేస్తారు.